Hello guys, welcome back to Shiva Vibes. Young tiger N T R కొత్త లుక్, లాస్ట్ ఫైనల్ లుక్ రెడీగా పోతుంది భయ్య. ఇంకా అస్సలు ఇంకా తగ్గేదిలేని రేంజ్ లో ప్రశాంత్ నీల్ ఆల్రెడీ రెడీ చేశాడు బాగా. సో సాన పెట్టాడు. సో మొత్తానికి కొంచెం షేప్ వచ్చింది. సో ఎలా తెలుసు భయ్య అంటే మోగ్లీ అంటే రాజీవ్ కనకాల కొడుకు హీరో మోగ్లీ సినిమా రూపంలో వస్తున్నాడు భయ్యా. సో రాజీవ్ కనకాల అంటే క్లియర్ గా చెప్పాలంటే సుమా కొడుకు, యాంకర్ సుమా కొడుకు అనమాట. సో తనైతే మోగ్లీ రూపంలో వస్తున్నాడు. సో ఆ mowgli teaser ఏదైతే ఉందో ఆ టీజర్ని ఎన్టీఆర్ రేపు నాలుగు గంటల ఐదు నిమిషాలకి అంటే సాయంత్రం విడుదల చేయబోతాడు అనమాట. సో దానికి గనక ఈ టీజర్కే టీజర్ వదిలేరనమాట వీళ్ళైతే. సో తోపులేంటి, టీజర్కే టీజర్ ఫస్ట్ టైం ఇటున్నా, సో ఫస్ట్ టైం చూశాను కూడా. సో దాంట్లో అయితే ఎన్టీఆర్ గారు లుక్ అంటే ఎన్టీఆర్ గారు వచ్చి దిగి వచ్చి రివ్యూ చెప్పినట్లు దాని గురించి కూడా చెప్పారనమాట. ఆల్రెడీ వీడియో అయిపోయి ఉంటుంది కదా, దాన్ని విడుదల చేస్తున్నారు అంతే. ఆల్రెడీ వీడియో తీయడం అయిపోయింది, టీజర్ రిలీజ్ కూడా చేసాడు, అంతా అయిపోయింది, సన్నాహాలు ఏమీ లేవు. సో మొత్తానికి అక్కడ వీడియోలు చూస్తుంటే లుక్ మాత్రం పర్ఫెక్ట్ ఫిగర్ వచ్చేసింది భయ్యా అనిపించింది. ఎందుకంటే మొన్న ఫుల్ ఉన్నాడు బియర్డ్తో, బట్ ఇప్పుడు చిన్నగా ఇక నాకెంత ఉంది అంతతో ఉన్నాడు గడ్డంతో. సో మొత్తానికైతే పర్ఫెక్ట్ లుక్ వచ్చింది, ఇంకా ఫుల్ఫిల్ కావాలి. సో ఇంకా ఫైనల్ లుక్ ఇది అనుకోవచ్చు, ఇంకా ఫైనల్ లుక్కి వెళ్తారేమో చూడాలి వల్ల. సో మొత్తానికి ఇప్పటి వరకు అయితే ఇది ఫైనల్ లుక్. సో మోగ్లీ కూడా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుందాం, టీజర్ కూడా బ్లాస్ట్ అవ్వాలని కోరుకుందాం రేపు నాలుగు గంటల ఐదు నిమిషాలకి. సో ఇది భయ్యా. సో ఎన్టీఆర్ లుక్ ఇందులో చూడగానే మీకేమనిపించింది తప్పకుండా మనం కామెంట్లో తెలియజేయండి. అండ్ ఇంకెంత కలిసి ఒక లైక్ కొట్టు, ఒక షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ చేస్తే చెక్ చేయండి మళ్ళీ.